హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha Mohan. Welcome to my channel R J Tasty Treats. ఇవాల్టి మన రెసిపీ ఏంటంటే కేవలం చపాతీ, రోటీ, పుల్కాలోకి మాత్రమే చేసుకునే special egg bhurji. ఈ కర్రీని మనం చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే కొత్తగా చాలా బాగుంది. ఎప్పుడూ చేసుకునే chapati curry కాకుండా ఎగ్తో ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మరి ఈ egg బుర్జీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, అర స్పూన్ ఆవాలు, కొంచెం సాయిమినపప్పు, కాస్త జీలకర్ర వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసిన తరువాత కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన మూడు పచ్చిమిర్చి వేసి టూ మినిట్స్ తర్వాత సన్నగా తరిగిన రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయాలి. ఇందులోనే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసామంటే ఆనియన్స్ కూడా చాలా ఫాస్ట్గా వేగుతాయి. ఇక్కడైతే నేను కర్రీకి సరిపోయేలా ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కల్లోని చెమ్మంతా పోయి బాగా ఫ్రై అవ్వాలి. అందుకే ఇలా మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారంటే ఉల్లిపాయ ముక్కలు దాదాపు వేగిపోయాయి. ఇప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారంటే ఇలా ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా, అంటే మనకి ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన రెండు మీడియం సైజు టొమాటోస్ని వేసుకోవాలి. ఒకసారి ఇలా మొత్తం బాగా కలుపుకొని ఈ టొమాటోస్ పూర్తిగా మెత్తగా మగ్గేంత వరకు ఇలా మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని గ్రైండ్ చేసేటప్పుడే కొంచెం చెక్క, లవంగాలు కలిపి గ్రైండ్ చేసుకున్నాను. అందుకే ఇక్కడ నేను సెపరేట్గా వేయలేదు. మీరు కావాలంటే కలిపి గ్రైండ్ చేసుకోండి, లేదా స్టార్టింగ్ బిర్యానీ ఆకు వేసాం కదా, అక్కడే కొంచెం చెక్క, లవంగాలు వేసి ఫ్రై చేసుకున్నా పర్లేదు. ఈ టొమాటోస్ మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోపు కర్రీ కోసం ఇక్కడ నేను త్రీ ఎగ్స్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని వీటిని బాగా బీట్ చేసుకోవాలి. కర్రీలో డైరెక్ట్గా egg వేయకుండా ఇలా బీట్ చేసి వేస్తే కర్రీ చల్లారిన తర్వాత కూడా egg స్మెల్ కానీ నీసు వాసన కానీ రాకుండా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎగ్ని బీట్ చేసుకొని దీన్ని కాసేపు పక్కన పెట్టుకొని ఇక్కడ చూసామంటే టొమాటోస్ కూడా ఆనియన్స్తో పాటు చక్కగా మగ్గిపోయాయి.
ఇక్కడ చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బీట్ చేసిన ఎగ్ని ఒకసారి కలిపి ఆమ్లెట్ వేసినట్టు ఈ ముక్కల మీద స్ప్రెడ్ చేసినట్లు వేసుకోవాలి. వెంటనే కలపకుండా two to three minutes medium ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టేయండి. త్రీ మినిట్స్ తర్వాత చూసారంటే ఇక్కడ చూసారా, egg లేయర్ కొంచెం మందంగా ఫ్లఫీగా ఉడికింది. ఇప్పుడు కర్రీ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు మరీ చిన్న చిన్న ముక్కలు అయ్యేలా ఎక్కువ ప్రెషర్ లేకుండా కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా egg ముక్కలు ముక్కలుగా ఉంటేనే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీని ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇక్కడ నేను ఎక్స్ట్రా స్పైసెస్ ఏం వేయలేదు కదా, కానీ ఈ మ్యాగీ మసాలాని హాఫ్ స్పూన్ వేస్తున్నాను. దీనివల్ల కర్రీ మరీ ఓవర్ స్పైసీ లేకుండా అలాగే ఈ మసాలా ఫ్లేవర్తో చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మరోసారి కర్రీ అంతా బాగా కలుపుకొని చివరిగా కాస్త కొత్తిమీర వేసుకొని కర్రీని లో ఫ్లేమ్లో two to three minutes cook చేస్తే egg burji రెడీ అయిపోతుంది. చూడండి, చాలా కలర్ఫుల్గా మన special egg burji పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మ్యాగీ మసాలా వల్లనో ఏమో కానీ స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇక స్టవ్ ఆఫ్ చేసి కర్రీని సర్వ్ చేసుకుందాం. ముందు చెప్పినట్లే ఈ కర్రీ మాత్రం రైస్లోకి కాదండి, చపాతీ, పుల్కా, రోటీకి వీటికి మాత్రమే పర్ఫెక్ట్గా సెట్ అయ్యే రెసిపీ. జనరల్గా అయితే ఏ egg రెసిపీ అయినా వేడి తగ్గిన తర్వాత కొంచెమైనా నీసు వాసన వస్తుంటుంది. కానీ ఇలా ఒకసారి కర్రీ ట్రై చేసి చూడండి. మీరు వేడిగా తిన్నా ఎప్పుడు తిన్నా ఎలాంటి నీసు వాసన లేకుండా కర్రీ మీరు ఎలా చేశారో అదే టేస్ట్తో ఉంటుంది. మరి ఈ సింపుల్ special egg burji మీకు నచ్చిందా? వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. అలాగే మరెన్నో చక్కని రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.